హలో గాయ్స్, ఈరోజు కార్తీక మాసం పూజ ఉన్నది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
Hi friends, welcome to my channel. Friends, Karthika మాసంలోని పూజలు ఏ విధంగా చేస్తాం అనేది మీకు చూపిద్దామండి. ఇగుండి ముందు తులసమ్మ వారిని పూజ చేస్తూ, అలాగే ఎర్లీ మార్నింగ్ లేచి తులసమ్మ వారిని పూజ చేసి అప్పుడు మనము మనం ఏటికి వెళ్ళి స్నానం చేయలేము కానీ పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఇంట్లోనే మనం ఒత్తులు వదులుకోవాలి ఎలా అనేది మీకు చూపిస్తున్నానండి. ఆల్రెడీ నాకు ఆ కొబ్బరి చెప్పులోనే దొరికిన దాన్ని బట్టి నేను పూజ చేసుకున్నానండి. లేకపోతే నిమ్మకాయ ప్రమిదలు కూడా మనం చేయొచ్చు. ఈ విధంగా నేను మీకు చేసుకున్నానండి. ఈరోజు ఇంకొక ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఈరోజు ఏకాదశి. ఏకాదశి పూజ కూడా మార్నింగ్ చేసుకుంటానండి. అలాగే ముందు ఎర్లీ మార్నింగ్ మనం లెగిస్తాం కాబట్టి ముందు తులసమ్మ వారిని దీపం పెట్టిన తర్వాత ఒత్తులు వదులుకొని మనం ఈ శివుడికి ఆరాధిస్తాం. ఈ నెలంతా ఒక మంచి హృదయంతో మనం భక్తి శ్రద్ధలతోని పూజ చేస్తే అందరం బాగుండాలని కోరుకుంటున్నానండి. నేను ఈ విధంగా చేసి హారతి ఇచ్చుకున్నానండి. అలాగే మనం దీపం కూడా నేను వెంకటేశ్వర స్వామి దగ్గర పెట్టుకున్నాను. వెంకటేశ్వర స్వామి అంటే ఏకాదశి రోజు విష్ణుమూర్తి అవతరించిన రోజు అండి. అమ్మవారికి మనకు ఎంతో ప్రీతికరమైన రోజు. ఉపవాసం ఉన్నవాళ్ళు ఉపవాసం ఉండి చేసుకోవచ్చు. నేనైతే ఉపవాసం ఉంటానండి ఏకాదశి రోజు. లేని వాళ్ళు మన ఇష్ట ప్రకారంగానే చేసుకోవచ్చు. అలాగే ఈ అమ్మవారిని కానీ కార్తీక మాసంలో శివుణ్ణి ఎక్కువ ఆరాధించిన ప్రతి ఒక్కరికి ఆయుర ఆరోగ్యాలతో అందరం బాగుండాలని మనం కోరుకుంటూ మంచిగా మనం చేసుకోవాలి. నా తులసమ్మ వారిని నేను రెడీ చేసుకున్నానండి. తులసమ్మ వివాహము ఈరోజు అండి. పేద ద్వాదశి రోజు మనం తులసమ్మ వారిని చేసి ఇలా అలంకరించుకున్నాను. పువ్వుల దండలను అండ్ అమ్మవారికి నెక్లెస్ ఇవన్నీ వేసుకున్నానండి. ఇప్పుడు దీపారాధన చేస్తున్నాను. తమలపాకు పెట్టి విఘ్నేశ్వరుని పెట్టి పూజించానండి తమలపాకులోని కింద. ఇప్పుడు దీపారాధన చేసి దండం పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలాగే ఇప్పుడు మనము నేను ఇరవై ఐదు ప్రమిదలు చేసుకున్నానండి, పిండి ప్రమిదలు వరిపిండితోని. అలాగే ఇరవై ఐదు కాక నేను ఐదు మళ్ళీ ఉసిరి దీపాలు కూడా పెట్టుకున్నానండి. ఇగోండి ఇలా అలంకరణ చేసుకొని ఐదు మీ ప్లేట్లో చూపించినట్టు బొట్లు పెట్టుకొని గంధం కుంకుమ పసుపు అలంకరణ చేసుకొని ఒక్కొక్కటి ముగ్గు మీద అలా నేను రెడీ చేసి పెట్టుకుంటున్నానండి. ఇంగోండి తులసమ్మ వారికి ద్వా చిలక ద్వాదశి రోజు ఇలాగ మనము ఉసిరి చెట్టుకిను వివాహం చేస్తాం. మనకు అది దొరకలేని సమయంలోనూ అమ్మవారు తులసమ్మ వారిని ఈ విధంగా చేసుకుంటూ ఇవ్వండి ఈ విధంగా నేను అలంకరణ చేసి దీపాలు పెట్టుకున్నానండి. ఈ తులసమ్మ వారికి మనం ఆ అమ్మవారు కార్తీక మాసంలో అలా పూజలు చేయబట్టి ఆవిడకి డైరెక్ట్గా ఆవిడకి స్వర్గంగా వెళ్ళిందని, అందుకు ఆవిడ ఈ విధంగానే మన పురాణాలు చదువుకున్నట్టుగానే ఈ కార్తీక మాసం ఒక ప్రత్యేకమైన మంచి నెలలుగా మనం భావిస్తామండి. ఈ విధంగా మనం చేసుకుంటాం. వీలు లేని వాళ్ళు మనకి వీలున్న విధంగానే మనం చేసుకుంటాం ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చలివిడి వడపప్పు నేను నైవేద్యంగా పెట్టుకున్నాను. అలాగే మనకి ఏది ఉంటే అది భగవంతుడు మనం మంచి శ్రద్ధతోనే మనం చేస్తే ఇది అవుతుంది. నేను మూడు దీపాలే వదిలాను సార్, ప్లేట్లో వదులుకున్నాను. మనకి ఏదైతే వీలుగా ఉంటుందో దాన్ని బట్టి మనం చేసుకోవచ్చు. ఇప్పుడు అయిపోయింది, తెల్లవారు కదండి ఏకాదశి ఉదయాన్నే నేను ఇలాగ పూజ చేసుకున్నానండి. అమ్మవారికి హారతి, తులసమ్మవారికి, ఈశ్వరుడికి, వెంకటేశ్వర స్వామికి హారతి నేను ఇచ్చుకున్నానండి. ఫ్రెండ్స్, మీకు కూడా ఇలాగ మీరు చేయండి. అలాగే కార్తీక పౌర్ణమి పౌర్ణమి లేని వాళ్ళు ఈ విధంగా మనం చేసుకోవచ్చు. మార్నింగ్ ఏమో చలివిడి వడపప్పు మేము చేసుకున్నామండి. మాకు కార్తీక పౌర్ణమి లేకపోయినా మనం చలివిడి వడపప్పు ఈ విధంగా మా అత్తయ్య గారు ఎలా చెప్పారో ఆ దాని ప్రకారంగా నేను చేసుకున్నాను. ఈవినింగ్ నేను ప్లేట్లోనే నేను ఒత్తులు వదులుకున్నానండి. ఇలాగ ఉసిరి దీపం ఒకటి, నిమ్మకాయ దీపం ఒకటి, ప్రమిదల్లో ఒకటి, ఇటు ఐదు అటు ఐదు పది దీపాలుగా నేను వెలి వెలిగించుకుని దివ్య కాంతులుగా ఉండాలి. మన ఇంట్లో ఎప్పుడూ కూడా కాంతివంతంగాన ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఈ కేదార ఈశ్వరుణ్ణి మనం ఎప్పుడు కోరుకుంటూ, ఈశ్వరుడు అంటేనే మంచి ఒక ఒక ప్రత్యేకమైన ఒక బలం, ఒక మనకు మృత్యువుని జయించేటట్టుగా ఏ కష్టాలైనా ఈశ్వరుడు మనం మన అందులో ఉండేటట్టుగా మనం దండం పెట్టుకోవాలండి. అలాగే ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళ చేతి కానీ ఎవరైనా కూడా వాళ్ళకు కూడా మనం పూజ ఏ విధంగా చేస్తున్నామో ఏంటి పిల్లలకు కూడా తెలిసేటట్టుగా చేయాలి. వాళ్ళ చేతి కూడా ఒత్తులు మనం దీపాలు వదిలించుకోవాలి. ఎందుకంటే మనము ఇప్పుడు విలేజ్లో అంటూ ఉండే వాళ్ళైతే వెళ్ళి చెరువులకి వెళ్ళి స్నానాలు చేసుకొని పూజలు చేసుకుంటారు. మనం అదే సిటీలో ఉన్న వాళ్ళకి మనకి వీలు కానప్పుడు మనం ఈ విధంగా కూడా మనం ఈ పూజను చేసుకొని మనం ఒక ప్రత్యేకమైన ఒక మనస్సులో తృప్తిని మనకు కలుగుతుంది. ఎందుకంటే కార్తీక మాసంలో మార్నింగ్ లేసి మనం ఈ విధంగా పూజ చేసుకుంటాం కాబట్టి ఇలా ఇంటి ముందు మనం కూడా ముగ్గులు వేసుకొని రెండు దీపాలు పెట్టుకున్నామండి. అంటే నాకు ఇటువైపు అటువైపు, అలాగే ఇక్కడ మనం ఉంటున్న అపార్ట్మెంట్లో కూడా వాళ్ళు కూడా అలాగే దీపాలు పెట్టుకున్నారు. కార్తీక దీపాలు అనేది ఒక ప్రత్యేకమైనది. పౌర్ణమికి లేని వాళ్ళు ఈ విధంగా చేసుకోండి. పౌర్ణమి ఉన్న వాళ్ళంటే అదొక నోము, అదొక విధంగా చేసుకుంటారు. ఈ విధంగా నేను చేసుకున్నాను. తెలియని వాళ్ళు లేని వాళ్ళు మానేయకుండా ఈ విధంగా చేసుకుని దండం పెట్టుకోండి. కార్తీక మాసంలో అంత ఇదని. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి తప్పగా. Thank you for watching friends.